హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చేపల ఫ్రై అండి. నా వేలో ఎలా చేస్తున్నానో మీకు చూపిద్దామనండి. చూడండి, ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలండి, ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక ప్లేట్ తీసుకోవాలండి. అందులో ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు. ఎందుకంటే పసుపు ఎక్కువ ఎందుకు పడుతుందంటే, ఇది నేను ఆడిచ్చిన పసుపు అండి, కొన్న పసుపు కాదు, కొమ్ములు తీసుకొని ఆడిచ్చిన పసుపు. అందుకని కొంచెం ఎక్కువగానే వేసాను, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది సాల్ట్ అండి, చేపలకు తగినంత సాల్ట్ అండి. కొంచెం స్పైసీగానే చేస్తాను, కారం కొంచెం ఎక్స్ట్రానే వేస్తున్నాను. మీకు తక్కువగా వేసుకోవాలంటే తగ్గించేసుకోండి, ఓకేనండి. తర్వాత గరం మసాలా అండి. గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి అల్లం పేస్ట్ అండి. ఇది 1 స్పూన్ అండి. ఇది కూడా నేను దంచి ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇది 1 స్పూన్ వేసుకోండి. హాఫ్ చెక్క నిమ్మకాయ అండి. చూడండి, దీన్ని కట్ చేసుకొని విత్తనాలు లేకుండా పిండుకోవాలి. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. నిమ్మరసంతోనే మిక్స్ చేసుకోవాలి, అవి ఇది వేయకూడదు, వాటర్ వేయకూడదు. నేను ఫుడ్ కలరు ఏమి యూజ్ చేయనండి, సింపుల్గా. కొంచెం చాలలేదు కదా, కొంచెం నిమ్మదబ్బే పిండుకోవచ్చండి. ఇట్లా విత్తనాలు లేకుండా చూసుకోండి. తర్వాత చేప ముక్కలు వేసుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాయండి. మొత్తం వీటికి అప్లై చేసుకోవాలి. మొత్తం ఇట్లా అప్లై చేసుకున్నాను, కట్ చేయమను. మొత్తం అప్లై చేసి పెట్టుకున్నానండి. చూడండి, బాగా 1 మినిట్ 15 మినిట్స్ బాగా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే బాగా పట్టేస్తుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి నేను.
మ్యారినేట్ అయిపోయింది. పొయ్యి వెలిగిస్తున్నానండి. తర్వాత ఇట్లాంటిది పెనం పెట్టుకోవాలండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. మనకు కాబట్టినంత చూసుకొని వేసుకుందాము, కాల్చుకుంటూ చూసుకుందామండి. నేను 2 స్పూన్సే వేస్తున్నాను, చూడండి అది సరిపోతుంది. ఎందుకంటే డీప్ ఫ్రై అంటే ఇప్పుడు డీప్ ఫ్రై తినకూడదు కదా, అందుకనని. కొంచెం హీట్ అయ్యాక మొత్తం పెట్టేసుకోవాలండి. ఇవి చూడండి, అట్లా మనం ఎన్ని ముక్కలు ఉన్నాయో అన్ని ముక్కలు పెట్టేసుకోవచ్చు. కొంచెం ఆయిల్తోనే మొత్తం డీప్ ఫ్రై అయిపోతాయండి అవి. మొత్తం ఆయిల్ మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు, దీంతోనే కాల్చుకున్నామంటే చాలా బాగా వస్తున్నాయండి. ఉన్నదంతా ప్లేట్లోదంతా ఇదంతా మసాలా దీనికి పట్టించేసుకోవాలండి, అంతేను. చూడండి, అట్లా ఎక్కువ ఆయిల్ పట్టదు. ఇట్లా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక సైడు కొంచెం కాలినాక కొంచెం తిప్పుకోవాలండి, వెంటనే తిప్పొద్దు. చూడండి, అట్లా ఇలా తిప్పుకున్నామంటే స్మూత్గా తిప్పుకోవాలండి, మరీ తిప్పొద్దు, పచ్చిగానే ఉంటాయి కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. అలా రెండు వైపులు కాలినాక కొంచెం కరివేపాకు వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకాసేపు మళ్ళీ అట్లానే కాల్చండి, తిప్పుకుంటూ కాల్చుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ సెకండ్ వైపు చూడండి ఎంత బాగా కాలుతుందో. ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇట్లా కాల్చుకుంటే హెల్త్కి మంచిది. అండ్ ఫ్రై తినాలని అనిపించినప్పుడు ఇట్లా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. కావాలనుకుంటే దాని మీద నిమ్మరసం కానీ పెప్పర్ పౌడర్ కానీ కారం చాలకపోతే అట్లా చేసుకోండి. అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కాలాయో. కొంచెం మీకు సరిపోలేదు ఆయిల్ అని అంటే ఇంకాస్త వేసుకోవచ్చండి. మరీ ఎక్కువగా వేసుకున్నామంటే డీప్ ఫ్రై చేసుకున్నట్టే కదా. ఇట్లా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
చూడండి, నేను తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఓకేనండి, thank you, thank you for watching.